Friends, welcome back to our channel. నిరుద్యోగులు కోరుకున్నట్లుగానే కొత్త ప్రభుత్వం టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేసింది. ఇందులో భాగంగానే మాజీ డీజీపీ అయిన మహేందర్ రెడ్డి గారిని చైర్మన్గా అపాయింట్ చేస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. దీంతోపాటు మరొక కొత్త ఐదుగురు సభ్యులను కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఇక గతంలో చాలా ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఎగ్జామ్స్ను అసలే నిర్వహించలేదు, కొన్ని ఎగ్జామ్స్ రద్దయి ఉన్నాయి. సో వీటన్నిటిని డేట్స్ ప్రకటించడం, రిజల్ట్స్ ప్రకటించడం వంటి అంశాలు చాలా కొత్త బాడీ ముందున్న అంశాలు అనమాట. మనకు డిఏఓ కానీ S W group two, group three వంటి ఎగ్జామ్స్ని అయితే కండక్ట్ చేయాల్సి ఉంది. సో వీటి కోసం అంటే ఈ ఎగ్జామ్ డేట్ కోసం అయితే అభ్యర్థులు చాలా వెయిట్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మనకు S W last December twenty twenty two డిసెంబర్లో ఈ నోటిఫికేషన్ రాగా మనకు లాస్ట్ జనవరిలో అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటివరకు ఎగ్జామ్ డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. ఈ క్రమంలోనే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని అభ్యర్థులు అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఎగ్జామ్ డేట్ లేక చాలామంది ప్రిపేర్ అవ్వట్లేదు. సో మనకు ముందున్న అంశాలు చూసుకున్నట్టయితే, అంటే ఎగ్జామ్ కండక్ట్ చేసే పాసిబిలిటీ చూసుకున్నట్టయితే ఏప్రిల్ సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో లోక్సభ ఎలక్షన్స్ అయితే ఉండే అవకాశం ఉంది. ఫిబ్రవరి థర్డ్ వీక్లో మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ షెడ్యూల్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కొత్తగా అపాయింట్ అయిన చైర్మన్తో పాటు సభ్యులు ఒకటి లేదా రెండు రోజులలో పదవి బాధ్యతలు అయితే స్వీకరించబోతున్నారు. ఈ క్రమంలోనే హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ డేట్ అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. ఇంకొక వన్ వీక్లో లేదా టెన్ డేస్లో ఈ మిగిలిన ఎగ్జామ్ డేట్స్తో పాటు హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ డేట్స్ డేట్ కూడా వచ్చే అవకాశం ఉందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మనకు మార్చిలో సండేస్ ఎలాగున్నాయి కాబట్టి పెట్టే అవకాశం చాలానే ఉంది. ఎందుకంటే ఇప్పటికే నోటిఫికేషన్ వచ్చి దాదాపు వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి మార్చ్ లాస్ట్ వీక్ ఏదైతే సండే ఉందో ఆ సండే కానీ, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో గల సండే ఏదైతే ఉందో ఆ సండేలో కానీ ఎగ్జామ్ నిర్వహించేందుకు టీఎస్పీఎస్సీ ప్లాన్ చేసే అవకాశం ఉంది. లేదు అనుకున్నట్లయితే ఆఫ్టర్ ఎలక్షన్స్ పోవాలనుకుంటే May first Sunday, second Sunday ఈ విధంగా మనకు డేట్స్ అయితే పాసిబిలిటీగా ఉండవచ్చు. మ్యాక్సిమంగా ఏప్రిల్ లోపే ఈ ఎగ్జామ్ను కండక్ట్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ అనేది చూద్దాం, అనౌన్స్ చేయవచ్చు ఈ వన్ వీక్ టెన్ డేస్లో ఎగ్జామ్ సంబంధించిన డేట్ అనేది. ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేశాక thirty to forty five days time అనేది టీఎస్పీఎస్సీ ఇస్తుంది. మార్చ్ ఎండింగ్లో లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో పెట్టినా కూడా ఈజీగా ఫార్టీ ఫైవ్ ప్లస్ డేస్ అయితే మనకు ఉంటుంది ప్రిపరేషన్కు. అదేవిధంగా మేలో పెట్టినట్లయితే మాత్రం నైంటీ డేస్ ప్లస్ మనకు ప్రిపరేషన్కి అయితే దొరుకుతుంది. కాబట్టి ఇప్పటివరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయని అభ్యర్థులు ఎవరైతున్నారో స్టార్ట్ చేయండి. ఈ నైంటీ డేస్లో హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ను ఈజీగా క్రాక్ చేయొచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకొక విషయం చూసుకున్నట్టయితే మనకు డిఎస్సి సప్లిమెంటరీ నోటిఫికేషన్ రావడానికి ఇంకొక సెవెన్ టు ఫిఫ్టీన్ డేస్ కూడా పట్టవచ్చు. వచ్చినా కూడా మనకు ఎగ్జామ్ అనేది జూన్ తర్వాతనే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పోస్టులు పెంచుతున్నారు కాబట్టి ప్రిపరేషన్కు ఎక్కువ టైమే అడుగుతారు అభ్యర్థులు. గవర్నమెంట్ కూడా ప్రిపరేషన్కి ఎక్కువనే టైం ఇచ్చే అవకాశం ఉంది. అంటే డిఎస్సి కంటే ముందే హెచ్డబ్ల్యూ ఉండే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. చాలా జిల్లాలు కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి లేవు, సంబంధిత సబ్జెక్ట్లో రిజర్వేషన్లలో ఆయనతకే లేవు. కాబట్టి ఈ హెచ్డబ్ల్యూ అనేది బీఎడ్ అభ్యర్థులకు ఒక బెస్ట్ ఆప్షన్గా ఉంది. కాబట్టి ఇప్పటి వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయని అభ్యర్థులు ఇప్పటి నుంచి ఒక పక్క ప్రణాళికతో ప్రిపేర్ అవ్వండి. కన్ఫామ్గా జాబ్ అనేది మీకు వచ్చే అవకాశం ఉంది. సో ఈ హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ సంబంధించిన ప్రిపరేషన్ ప్లాన్ అనేది నేను ఇంకొక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? కానీ ప్రిపరేషన్ మాత్రం ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా ఎగ్జామ్ డేట్ అనేది అనౌన్స్ కాబోతుంది త్వరలోనే, ఓకేనా? హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ సంబంధించిన ఏవైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, లేదన్నట్లయితే మన టెలిగ్రామ్ గ్రూప్ కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పటికే మన వెబ్సైట్లో హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ సంబంధించిన చాలా ఫ్రీ ఆన్లైన్ టెస్ట్లు అయితే ప్రజెంట్ టీఎస్పీఎస్సీ ట్రెండ్లో నేను కండక్ట్ చేసి ఉన్నాను, రాయండి. అదేవిధంగా మీకు క్లాసెస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో పెట్టాను, పేపర్ టూ కానీ పేపర్ వన్ కానీ. ఇంకా చాలా వీడియోస్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ప్రజెంట్ TSPSC HW exam సంబంధించిన అప్డేట్ అయితే నేను ఇస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.